జ‌గిత్యాల జిల్లాలో దొంగలు రెచ్చిపోతున్నారు. ధ‌ర్మ‌పురి పట్టణంలోని ఓ వ్యాపారి ఇంట్లోకి చొరబడిన దొంగలు భారీగా నగలు, నగదు దోచుకున్నారు. స్థానికంగా నివాసం ఉంటున్న శ్రీనివాస్ అనే వ్యాపారి కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లారు. దీంతో దొంగలు ఇంటి తాళ్లు పగలగొట్టి దోపిడీకి పాల్పడ్డారు. ఎనిమిది తులాల బంగారం, ఇరవై ఐదు తులాల వెండితో పాటు నాలుగు లక్షల రూపాయల నగదును దొంగలు ఎత్తుకెళ్లారు. తీర్థయాత్రల నుంచి తిరిగి వచ్చిన శ్రీనివాస్ ఇంటి తాళం పగలగొట్టి ఉండటం గమనించి చోరీ జరిగిందని గుర్తించాడు. చోరీపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎట్లా కట్టపడతా అన్నది కూడా ఆలోచించకపోయి ఎవడు కూడా. సేవకు పోయింది మా కొడుకును మా భార్య. పోయినాక మేము మొన్న శుక్రవారం నాడు దర్శనం పోతాని మా బిడ్డని పోయింది. ఎక్కడికి వెళ్ళి? తిరుపతి. తిరుపతికి పోయి ఇలా పొద్దున వచ్చింది ఎనిమిది గంటలకు. ఎనిమిది గంటలకు వచ్చేసరికి మొత్తం ఇల్లంతా మొత్తం తీసి నేను శుక్రవారం అంటే శుక్రవారం రెండింటికి అయినా ఐదు రోజులు ఐదు రాత్రాలు అక్కడ మూడు రాత్రాలు అయినాయి. ఫోన్ రాను అదొక రాత్రి ఇది ఒక రాత్రి ఐదు రాత్రాలు అయినాయి. ఈ ఐదు రాత్రాలలో నిన్న జరిగింది తెలియదు.
ఈరోజు ధ‌ర్మ‌పురి శనివారం నుంచి మన గోదావరికి వెళ్లే దారిలో పట్నం శ్రీనివాస్ అనే ఇంట్లో దొంగతనం జరిగింది. అతను శుక్రవారం క్రితం మన తీర్థయాత్రలకు వెళ్ళినట్టు తెలిసింది. ఈ రోజు వచ్చి ఉదయం చూసుకునేసరికి తాళం పగలగొట్టి అతని బీరువాలో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు మరియు నగదు పోయినని మాకు ఫిర్యాదు రాలేదు. ఫిర్యాదు తీసుకుని దర్యాప్తు చేస్తాం. అదేవిధంగా ఈరోజు.